గుడ్ ఈవినింగ్ అత్తగారు ఏమిటయ్యా రాఘవ మరీ ఇంత ఆలస్యంగా ఇంటికి రావడం ఏమి లేదు అత్తగారు నీ పక్కనున్నది ఎవరు ఆడపిల్లలా ఉంది ఇలా వెళ్తున్నావు గ్రామ్మ ఆడపిల్లే అవునండి అందంలో ఉంది కూడా అవునండి అయ్యో అయ్యో మర్యాదస్తువు గలని గది అదికిస్తే ఇలా అమ్మాయిని వెంట బయటకు వస్తావా అదేం పోలేదు అలా నువ్వు బ్రహ్మచారి పెళ్ళి కాదు అవును ఏ అమ్మాయి మరి నీకు నీకు కాలేదు ఇక నువ్వు ఇంట్లో ఉండాలి వీళ్ళే అయితే అది కాదండి ఆయన నన్ను నేను వెళ్ళా నువ్వే అతను మేనసు కూతురమంటామా కరెక్ట్ నాకు వేలు విడిచిన మేనత కూతురు చెప్పండి కాలుపోవడం ఏంటండి అవునండి ఇవిడు నాకు వేలు విడిచిన మేనస్త కూతురండి కాలు విరిగిపోయి మా మామగారు ఆరు నెలల క్రితం మరణించారండి కోర్టు పనులు చూసుకుంటూ ఇవిడు కోల ఉండిపోయింది ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది కదండి తీసుకొచ్చాను ఇలా అయితే ఎన్నాళ్ళు ఈ గదిలో వండిచ్చేదానే కాదు అదేంటి అవునయ్యా కష్టాల్లో ఉన్న ఆడపిల్లని కోల వెన్నులో వదిలేసి నువ్వు ఇక్కడ కూరడం ఈ గదిలో కులుపుతూ కూర్చుంటావా మేనమామ కూతురు సగం పెళ్ళిందా లెక్క తెలుసా మావారు నాకు మేనమామ కొడికి చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు సరిసరి ఎప్పటికైనా బుద్ధ వచ్చి తీసుకొచ్చా ఇక వెళ్ళాలి లోపలికి చూడమ్మా బావ కదా అని మరీ నెత్తికెక్కించుకుంటు ఈసారి నేను వదిలొస్తే మా వారికి నేను చేసినట్టు పెట్టింది రోగం కుదురుతుంది కొద్దిపోయింది ఇక లోపలికి వెళ్ళండి లోపలికి వెడగానే పది గొప్పరికలు కొట్టుకోండి త్వరగా వదిలేసింది నీ అదృష్టం ఇవ్వాలి రండి మేనత ఆపద్ధర్మం కోసం అబద్ధం పడాల్సి వచ్చింది మీరు ఏమనుకోరు కదా ఆవిడే వాళ్ళు చేస్తుంది అదే ఆవిడే వాళ్ళని చేయదండి చెప్పాను కదా మేనత కూతురని విడిచిన నాకున్నది ఒకటే మంచం మీరు ఇష్టం తీసుకున్నా నేను సాఫ్ తీసుకుని బయట పెట్టుకుంటానండి నాకు తెలవాటే యూ డోంట్ వరీ అబౌట్ మీ నో అమరాస్మెంట్ రిలాక్స్ స్వీట్ డ్రీమ్స్ గుడ్ నైట్ నైట్ గుడ్ నైట్ లోపల కట్టేసుకోండి నేను పొరపాటు లోపలికి వస్తే ప్రమాదం యువర్ రైట్ గుడ్ నైట్ గుడ్ నైట్ యువర్ రైట్ గుడ్ నైట్

వెళ్ళి మీ బావ కాఫీ పెట్టి అమ్మా అదేమిటమ్మా కళ్ళంతా ఎర్రగా ఉన్నాయి రాత్రి అంతా నిద్రపోలేదా లేదండి అవును కొత్త చోటు కదా ముందులో అలాగే ఉంటుంది నిద్ర పట్టదు వెళ్ళి మీ బావ కాఫీ పెట్టి అమ్మా మీరు కాఫీ కలుపుకొచ్చారేంటండి నేను వెళ్ళి హోటల్ నుంచి తీసుకొచ్చేవాడు కదా నేను చేయకపోతే మీ అత్తగారు ఊరుకునేటట్లేదు వాళ్ళ బావ కూడా ఇలా కాఫీ చేసి ఇచ్చేవాడు తీసుకోండి ఒక్క రాత్రిలో నా జీవితం ఎంత మారిపోయింది అందుకే అందుకే ఇంటికి వెళ్ళాలి అందమన్నారు పొద్దుటే కట్టుకున్న భార్య ఇలా కాఫీ అందిస్తున్నానేమిటి చిచ్చా ఆయన మనసులో ఏమనుకుంటున్నారు mm ఉద్యోగం ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది అనుకున్నాను కానీ నా జీవితం ఎంత శుభప్రదంగా ప్రారంభం మాత్రం అనుకోలేదు గడుసు వాళ్ళే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారు అన్నమాట మాయా వరుస అంతే కిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్ళి పానకాల స్వామి గుళ్ళో పాడిబుట్టు కట్టే మంచి పని చేశారు మామాయగారు మీ పెద్దవాళ్ళు ఉంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాళ్ళు ఏదో నా వల్ల లేనంత వరకు చేశారు రాఘవ అదిగో వేడి పాలు వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు అబ్బా అమ్మాయి మల్లె పూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది నా మొదటి రాత్రి అలాగే అలాగే అమ్మాయి నేను చూసుకున్నాను ఏటో ఒళ్ళంతా ఒకటే చెమటలు ఎందుకో తెలియటం లేదు పండి తీసుకుంటాగా కొన్ని పాలు నీకు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి అండి అనకూడదు ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత మెస్గా ఉంది ఎందుకు సారీ ఒకటే చెమటలు ఎందుకో చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడియో అని చెయ్యమంటే నాకు కూడా పాటలు చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలు చాలా ఇష్టం సక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం అద్భుతాలు తెలుసుకున్నట్టు కుటుంబ సంక్షేమ కేంద్రములు అప్పుడేస్తుంటే పని పట ఏం లేదు కొన్ని వెళ్ళామంటే మనం అమ్మాయి అమ్మాయికి గలుపు చూస్తున్నారెత్తారు సంతకం చేయండి జనకి ఏటీ ఏదో ఉత్తరం వచ్చినట్టుంది ఉంది పెన్సిల్స్ నుంచి ఏట పేపెస్ట్ ఉద్యోగం నాలుగు వందలు జీతాం పేపే చేరాలి వెరీ గుడ్ అదృష్టం ఉంటే ఎలా ఉండాలి హార్త్ కంగ్రాజ్యుయేషన్స్ ఏంటి చించేస్తున్నావు ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి వేరే ఉద్యోగం నావ్ తెలియకుండా ఉద్యోగం అని చెప్పొచ్చింది నాకెందుకండి ఉద్యోగం ప్రతి ఆడది కలలుగానే అపరూపమైన అర్హతనిచ్చారు రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి అదేమిటండి దాచుకోవడానికి జీవితాంతో నాకు సేవ చేస్తుంది నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందని ఎప్పటికప్పుడు తీయగా గురిస్తు ఉంటాయి నష్టం కాదండి ఇదంతా అదృష్టం చాలి రెండు మూడు నాలుగు ఐదు ఒక లుంగి రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు అండి జేబులు ఏమైనా చూడు రైల్ టికెట్ ఉందండి ఇంకా నయం రైలు లేదున్నాయన్న తీసుకెళ్ళి తీసుకెళ్ళి వెనక వెనక ఎన్నాలయ్యా ఏమో బాగున్నావు ఇంట్లో అంత బాగున్నదా ఆ అనకాపల్లి నుంచి అనాస్పల్లి తీసుకొచ్చాను త్వరగా రెడీ చేయి పంచిపరదా సరే అగు కొంచెం ఉప్పు రాస్తాను ఉప్పు రాస్తుంటే ఉంటుంది మధురం అద్దె రసనాల్లో ఉంది అవును అన్ని మనకైనా అత్తేకేమైనా ఇచ్చావు ఒకటి వెరీ గుడ్ అయితే బడి తెలిసి ఉంటారు తిని ఎలా ఉంది